Hello అండి, welcome back to wow women. ఈరోజైతే మేము ఇక మా ఊర్లో అక్కడ పామాయిల్ తోటలో పత్తి తీస్తున్నారు, అక్కడికి వెళ్ళాలి. ఈరోజు పొద్దున్నే చూడండి కుడుములు చేశాను. మా వదిన వాళ్ళకి మాకని ఎక్కువనే చేశాను. చిక్కుడుకాయ కుడుములు స్పెషల్ అనమాట. ఈరోజు సొరకాయ కర్రీ తొందరగా చేసి ఇంకా పామాయిల్ తోటకి వెళ్ళి పత్తి తీస్తున్నారు, అక్కడికి వెళ్ళి చూసి బాగా ఎంజాయ్ చేసి వద్దాం అనుకుంటున్నా. ఇక్కడ చూడండి, ఇది ప్రాణహిత నది కాలువ అంటారు, కాలువ ఇది. ఇక్కడనే ప్రకృతి వనం ఉంది, పల్లె ప్రకృతి వనం. ఇక్కడ వరకు మనం వెహికల్లో వచ్చామా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇంకా మా పామాయిల్ తోటకి వెళ్ళాలి. ఊకే నాకు పామాయిల్ అనేది పామాయిల్ అనేది అనే అలవాటు అయిపోయింది. తర్వాత నాకు నేను చా అది పామాయిల్ అంటారు, పామాయిల్ అనరు కదా అని అనుకున్నా. ఇక్కడ చూడండి, మేము వెళ్తున్నాం ఇప్పుడు. అక్కడ పత్తి తీస్తున్నారు. పత్తి వెయిట్ చూసుకొని వెహికల్ వేసి మళ్ళీ ఇంటికి ఇంటికి తీసుకొచ్చుకోవాలి పత్తిని. ఇక్కడ నుండి స్టార్టింగ్ మా పామాయిల్ తోట ఇక్కడ స్టార్ట్ అవుతుంది. వావ్, ఇక్కడ పిట్టగుళ్ళు ఎంత బాగున్నాయి. నిజంగా సృష్టి వింతగా అనిపిస్తుంది చూడండి, ఎంత నీట్గా పెట్టుకుంటావా, ఏం పిట్టలో కదారా, ఎంత బాగున్నాయి. కింద చూస్తున్నా ఇక తులసివనం, ఇదంతా తులసివనము. ఇక్కడ చూడండి ఎన్ని తులసి మొక్కలు మా పొలంలో. ఇక్కడ నుండి లైన్గా అక్కడ వరకు ఉన్నాయి తులసి మొక్కలు. వావ్, ఎన్ని తులసి మొక్కలు చూడండి, చాలా వేల సంఖ్యల తులసి వనం ఉంది మా మా తోటలో. మంచి చెట్టు దగ్గర ఫోటో దిగాలి. చిన్నగా ఉంది. ఎన్ని కిలోలు ఏరుతావా రోజుకి?
నేనా యాభై
యాభై ఏరుతావా? ఓకే, ఇది ఇక్కడ ఎంత నిండుగా కూసింది. ఒక్కొక్కరు అరవై డెబ్బై ఏరుతారా?
ఏరుతాను, ఎనభై తొంభై ఏరుతాను ఒక్కొక్కరు.
అవునా?
ఏం కూర తెచ్చుకున్నావు అవ్వ? చిక్కుడుకాయ కూర తెచ్చుకున్నావు. మేము మేము కూడా ఇటే భోజనం తెచ్చుకుందాం అనుకున్నాము.
టైం పాస్ తినపో తినపోలే అన్న.
అందరం కలిసి మీతో పాటు తిందాం, మీ కూరలు కూడా తిందాం, మా కూరలు తిందాం అనుకున్నాం. ఎక్కడ మన వారికి ఏదో పని ఉండే అటు వెళ్ళిండ్రు, రాలే.
ఏరిందల్లా పెట్టు, ఏరిందల్లా.
బెండ పిట్టలు అంట, బెండ పిట్టలు ఈ గూడు పెట్టుకున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి బెండ పిట్టలు.
కాముడు కాతమ్మ వల్ల గట్టెక్కి పొంగ వల్ల,
కాముడు కాతమ్మ వలలో గట్టెక్కి పొంగా వలలో,
కాముడు కాతమ్మ వల్ల గట్టెక్కి పొంగ వల్ల,
కాముడు కాతమ్మ వలలో గట్టెక్కి పొంగా వలలో,
తల్లుండంగా వల్ల.
కాళ్ళెట్లా పడదూనే వలలో కన్న తల్లుండంగా వలలో.
ఇంకా గంతే.